హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. గెస్ట్ ఫ్యాకల్టీ ఉద్యోగాలకు సంబంధించి వివిధ జిల్లాల్లో ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో కావచ్చు, అదేవిధంగా గురుకులాల్లో కావచ్చు, మరి యొక్క ఖాళీలు అయితే ఉండడం జరిగింది. ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వెంటనే అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. మరి దీనికి సంబంధించి ఎలాంటి అర్హతలు ఉండాలి, చివరి తేదీ ఏమిటి అప్లై చేసుకోవడానికి అనేటటువంటి పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ప్రతిరోజు ఇలాంటి జాబ్ అప్డేట్స్ కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక జూనియర్ లెక్చరర్ పోస్టులకు దరఖాస్తుల ఆహ్వానం. నడిగూడెం అంటే ఇది నడిగూడెం మరి ఏ జిల్లా కిందికి వస్తుందో నాకైతే అంత ఐడియా లేదు. ఇక్కడ మొబైల్ నెంబర్ ఇచ్చారండి, మీరు ఒకసారి కనుక్కునే ప్రయత్నం చేయండి. నడిగూడెం సాంఘిక సంక్షేమ బాలికల గురుకుల పాఠశాల గాని కళాశాలలో జూనియర్ లెక్చరర్ జువాలజీ పోస్ట్ అనేది ఖాళీగా ఉందంట. సో దానిని మరి తాత్కాలిక పద్ధతిలో మరి భర్తీ చేస్తున్నారు. ఈ తాత్కాలిక ప్రాతిపాదికపై పనిచేసేందుకు మరి దరఖాస్తులు చేసుకోవాలని చెప్పేసి ప్రిన్సిపల్ ఒక ప్రకటనలో తెలపడం జరిగింది. అయితే దీనికి సంబంధించినటువంటి అర్హత చూడండి, ఎంఎస్సిలో సంబంధిత సబ్జెక్టు కలిగి ఉండి బిఈడి పూర్తి చేసినటువంటి అభ్యర్థులు అర్హులు అని చెప్పేసి తెలపడం జరిగింది. మహిళా అభ్యర్థులు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలని సూచించారనమాట. ఇక్కడ ఈ నెల 22 లోపు ఈ యొక్క దరఖాస్తులను మరి కళాశాల కార్యాలయంలో అందజేయాలి. వివరాలకు మొబైల్ నెంబర్ ఇచ్చారండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే గనక ఈ నెంబర్లో మరి అడిగేటటువంటి ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే ఆదిలాబాద్ సంబంధించినటువంటి అప్డేటు. ఆర్ట్స్ కాలేజీలో jobs. ఆదిలాబాద్ లోని ప్రభుత్వ డిగ్రీ ఆర్ట్స్ అండ్ కామర్స్ కళాశాల అతిథి అధ్యాపకుల కోసం దరఖాస్తులను అయితే ఆహ్వానిస్తున్నామని చెప్పేసి కళాశాల ప్రిన్సిపల్ అతిక్ బేగం అయితే పేర్కొన్నారు. మరి ఖాళీల వివరాలు చూద్దాం. తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియంలో చరిత్ర 2 ఖాళీలు ఉన్నాయి. అదేవిధంగా రాజనీతి శాస్త్రం 2 ఖాళీలు, ప్రభుత్వ పరిపాలన శాస్త్రం 1 వేకెన్సీ ఉంది, వాణిజ్య శాస్త్రం 2, కంప్యూటర్ అప్లికేషన్స్ 2 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. ఈ నెల 22 లోపు మరి కళాశాలలో మరి అప్లై చేసుకోవాలని చెప్పేసి సూచించడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే ఉట్నూర్ అండి. గెస్ట్ లెక్చరర్ పోస్టులకు దరఖాస్తుల యొక్క ఆహ్వానం. ఉట్నూరులోని గౌట్ డిగ్రీ కళాశాలలో 2025-26 సంవత్సరానికి ఖాళీగా ఉన్నటువంటి గెస్ట్ లెక్చరర్ పోస్టులకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నామని చెప్పేసి ప్రిన్సిపల్ టి ప్రతాప్ సింగ్ గారు తెలపడం జరిగింది. కామర్స్ లో 3 ఖాళీలు, సిఎస్ అప్లికేషన్ లో 3 ఖాళీలు, ఎకనామిక్స్ లో 3 ఖాళీలు, ఇంగ్లీష్ 4, హిందీ 1, హిస్టరీ 2, గణితం 2, భౌతిక శాస్త్రం 2, పొలిటికల్ సైన్స్ 3, తెలుగు 4, అదేవిధంగా జువాలజీ 2 సబ్జెక్టుల్లో ఖాళీలు ఉన్నాయని చెప్పేసి ఈ నెల 23లోగా దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి సూచించారు. గమనించండి.
ఇక నెక్స్ట్ అప్డేట్ నల్గొండ జిల్లాకు సంబంధించి చూద్దాం. నల్గొండ అతిథి అధ్యాపక పోస్టులకు దరఖాస్తుల యొక్క ఆహ్వానం. దేవరకొండలోని ఎంకేఆర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో అతిథి అధ్యాపకుల పోస్టులకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు ప్రిన్సిపల్ డాక్టర్ రవి గారు తెలపడం అయితే జరిగింది. ఇక్కడ పిహెచ్డి కానీ నెట్ సెట్ బోధన అనుభవం ఉన్న వారికి ప్రాధాన్యత ఉంటుందని చెప్పడం జరిగింది. ఖాళీల వివరాలు చూసినట్లయితే తెలుగులో 1, ఇంగ్లీష్ 1, హిస్టరీ 1, ఎకనామిక్స్ 1, పొలిటికల్ సైన్స్ 1, కామర్స్ 2, కంప్యూటర్ సైన్స్ 2, జువాలజీ 1, బాటనీ 1 పోస్టులకు అర్హత గల అభ్యర్థులు ఈ నెల 22 లోపు దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి సూచించడం జరిగింది. మీ మిత్రులు కూడా ఇలాంటి ఇన్ఫర్మేషన్ ని షేర్ చేయండి. ఇక ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో గిరిజన సంక్షేమ శాఖలో సిఆర్టీల అంటే ఎస్జిటిలకు సంబంధించినటువంటి మరి నియామకాల కోసం దరఖాస్తులు అయితే ఆహ్వానిస్తున్నారు. ఇక్కడ చూడండి, లోకల్ స్థానిక గిరిజన అభ్యర్థులకైతే ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. మీరు డిఎడ్ కంప్లీట్ చేసి టెట్ పేపర్ 1 క్వాలిఫై అయినటువంటి వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. రేపే చివరి తేదీ ఉంది. మరి 25వ తారీఖున దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్ అయితే ఉండడం జరుగుతుంది. ప్రతి నెల వీళ్ళకి ఇందులో సెలెక్ట్ అవుతే గనక 22,000 జీతం కూడా ఉంటుంది మిత్రమా. అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ జాబ్ అప్డేట్ చూసినట్లయితే గెస్ట్ ఫ్యాకల్టీ పోస్టులకు సంబంధించి కామారెడ్డి పట్టణంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో మరి అతిథి అధ్యాపక పోస్టులకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు తెలపడం అయితే జరిగింది. ఇందులో చూసినట్లయితే ఖాళీల వివరాలు చూడండి. తెలుగు 3, హిందీ 1, ఇంగ్లీష్ 2, పొలిటికల్ సైన్స్ 1, హిస్టరీ కానీ బీబీఏ కానీ కంప్యూటర్ సైన్స్ లో 3 ఉన్నాయండి. ఫారెస్ట్రీ 2 ఉన్నాయి. అదేవిధంగా ఫిషరీస్ లో 1, జువాలజీ 1, మ్యాథమెటిక్స్, స్టాటిస్టిక్స్, ఫిజిక్స్ లో ఒక్కొక్కటి పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయని పేర్కొన్నారు. ఈ మేరకు ఆయా సబ్జెక్టులు బోధించేందుకు అర్హులైనటువంటి అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాలని చెప్పడం జరిగింది. సంబంధిత సబ్జెక్టులో 55% మార్కులతో పీజీ ఉత్తీర్ణులు అర్హులని చెప్పేసి, అదేవిధంగా మరి పిహెచ్డి కానీ నెట్ సెట్ బోధన అనుభవం ఉన్నటువంటి వారికి మరి ప్రాధాన్యత ఉంటుందని చెప్పేసి ఆసక్తి గలవారు ఈ నెల 23 సాయంత్రం 4 గంటల లోపు కళాశాలలో దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి తెలపడం జరిగింది. 24న ఉదయం 10 గంటలకు ఇంటర్వ్యూ ఉంటుందంట, గమనించే ప్రయత్నం చేయండి. సో ఈ విధంగా మరి వివిధ జిల్లాల్లో మరి ఈ యొక్క ఫ్యాకల్టీ గెస్ట్ ఫ్యాకల్టీకి సంబంధించినటువంటి ఖాళీలు అయితే ఉన్నాయి మిత్రమా. సో మీ జిల్లాకు సంబంధించి కూడా తప్పకుండా అప్డేట్ ఇస్తాను. మీరు ఏ డిస్టిక్ నుంచి చూస్తున్నారు అనేది కింద కామెంట్ చేయండి. Thank you.